పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త 18వ అధ్యాయం 4వ వచనాన్ని మనం ధ్యానిద్దాం. మత్తయి సువార్త 18వ అధ్యాయం 4వ వచనం. మత్తయి సువార్త 18వ అధ్యాయం 4వ వచనం. మత్తయి 18:4. మత్తయి సువార్త 18వ అధ్యాయం 4వ వచనం. మరియు చదవండి. మత్తయి సువార్త 18వ అధ్యాయం 4వ వచనం. కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు. హల్లెలూయా. ఇక్కడ ఈ వాక్యం తెలియజేస్తుంది ఏమనంటే, ఎవరైతే కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యములో గొప్పవాడు. ఇక అంటున్నాడు దానికి ముందు వచ్చిన 3వ వచనంలో, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇక్కడ మనం మార్పు నొందాలి అని వాక్యం తెలియజేస్తుంది. మనం మార్పు నొంది బిడ్డల వంటి వారం అవ్వాలంట. మరి చిన్న బిడ్డలకు తెలుసా? మరి వాళ్ళు వాళ్ళు గొప్పగా ఎంచుకోవడం వాళ్ళు చేయరు. ఎందుకనంటే వాళ్ళకి తెలియదు. మరి అందుకని వాళ్ళు ఎలా ఉంటారంటే, మరి ఏమీ తెలియని వారిగా ఉంటారు, మరి అమాయకంగా ఉంటారు. కానీ దేవుడు అన్నాడు, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అని అన్నాడు. ఎవరైతే తమను తాము హెచ్చించుకుంటారో వాళ్ళని దేవుడు తగ్గించేటట్లు చేస్తాడు. కనుక ఇక్కడ అన్నాడు, మీరు మార్పు నొంది చిన్న బిడ్డల వంటి వారైతే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మొట్టమొదట మార్పు నొందాలి. మార్పు నొంది మనం చిన్న బిడ్డల్లాగా అయిపోవాలి. చిన్న బిడ్డల్ని మనం తిట్టినా కొట్టినా కానీ మరలా వచ్చి వెంటనే కలుసుకుని మరలా వెంటనే మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళలో ఎలాంటి తారతమ్యాలు ఉండవు. తిట్టినా కానీ కాసేపటికల్లా మళ్ళీ వచ్చేసి మనతో మాట్లాడతారు, ఆడుకుంటూ ఉంటారు. మొన్న ఒకసారి మా చెల్లెలి కొడుకుని నేను కొట్టాను. కొట్టిన తర్వాత మళ్ళీ ఒక గంట ఆగి, ఆ మావయ్య అని దగ్గరకు వచ్చాడు. ఇప్పుడే కదా కొట్టాను, వాడు అప్పుడే రాడు కావాలనుకున్నా, కానీ వాడు మళ్ళీ గంటలోనే మళ్ళీ నా దగ్గరకు వచ్చేసాడు. అంటే నేను అప్పుడు అనుకున్నా, ఓహో, యేసు ప్రభు ఈ వాక్యాన్ని మన కోసమే చెప్పాడు కావున మన కోసమే ఇది ఈ మాటలు మనకి నేర్పించినట్లు ఉన్నాడు అనుకున్నా. ఇక్కడ అన్నాడు, మీరు మార్పు నొంది చిన్న బిడ్డల వంటి వారైతే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇంకా వాక్యం ఏం చెప్తుందంటే, కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైన చేయక మిమ్మల్ని దూషించు వారిని దీవించుడి అని వాక్యం చెప్తుంది. హల్లెలూయా. మనం ఎలాగుండాలంటే మనం ఎదుటి వారిని క్షమించేవారిగా ఉండాలి, ఎదుటి వారిని ప్రేమించేవారిగా ఉండాలి. మరి దేవుని యొక్క వాక్యం చెప్తుంది, కీడుని మనస్సులో ఉంచుకోరంట. దేవుని బిడ్డలు కీడుని మనస్సులో ఉంచుకోరు, అపకారాన్ని మనస్సులో ఉంచుకోరు. అలాంటి జీవితాన్ని మనం చేయాలి. అందుకని ఇక్కడ అంటున్నాడు, మీరు మార్పు నొంది చిన్న బిడ్డల వంటి వారైతే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మనం కొంతమందిని చూడంగానే వీడు నా కుటుంబానికి ఎట్ట చేశాడు, లేదా వీడు మొన్న నన్ను తిట్టాడు, వీళ్ళు నా వెనకాల ఎన్ని గుంతలో గోతులు తీశారు, వాడు నా గురించి చెడ్డగా చెప్పాడు, వీడు నా గురించి చెడ్డగా చెప్పాడు అని అనుకుంటాం మనం. అవన్నీ మన మనసులో ఉంచుకోకూడదు. వాటన్నిటిని ఏం చేయాలి? విడిచిపెట్టేయాలి. దేవుణ్ణి బట్టి మనం ఎదుటివారు మనకు తప్పు చేసిన మనం క్షమించి అపకారాన్ని కీడుని మనసులో ఉంచుకోకుండా దాన్ని విడిచిపెట్టాలి. ఎవరిలాగా? చిన్న బిడ్డల్లాగా. యేసయ్య గురించి చెప్పాలి ఆయన. ఉదాహరణ ఎవరి గురించి చెప్పాడంటే ఆయన్ని కూడా చూపించకుండా చిన్న బిడ్డలను చూపించాడు. మరి బైబిల్లో మనం గమనించినట్లయితే మరి చాలా వాక్యాలు ఉన్నాయి. ఇంకో మాట చూద్దాం. మత్తయి సువార్త 23వ అధ్యాయం 12వ వచనం. మత్తయి సువార్త 23వ అధ్యాయం 12వ వచనాన్ని మనం చదువుదాం. Thank you Lord, hallelujah. మత్తయి సువార్త 23:12 వచనం. మత్తయి సువార్త 23:12. నేను ఎంతసేపు తీశారు? నేనే తీసినా బాగుండేదేమో.
తన్ను తాను హెచ్చించుకొనువాడు
తన్ను తాను హెచ్చించుకునేవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడును.
తగ్గింపబడును. తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును.
మనం దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత మొట్టమొదటి నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనకి మేడలు మిద్దెలున్నా, అంతస్తులున్నా, పెద్ద పెద్ద కార్లున్నా, మనల్ని ఎప్పుడైతే మనల్ని మనం తగ్గించుకుంటామో దేవుడు ఉన్నతమైన స్థితిలో మనల్ని ఉంచుతాడు. మనకున్న వస్తువులను బట్టి, ఇంటిని బట్టి, హోదాను బట్టి, పలుకుబడిని బట్టి మనం ఎప్పుడైతే హెచ్చించుకుంటామో మనల్ని అప్పుడు దేవుడు తగ్గింపజేస్తాడు. కనుక ఎంత ఎత్తు ఎదిగినా కానీ మనం ఒదిగి ఉండాలి. కనుక మనం అవి గమనించాలి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, మనం దేవుడు మన జీవితంలో చేసిన ప్రతి కార్యానికి మనం థ్యాంక్ఫుల్గా ఉండాలి. We are thankful to the Lord అంటే కృతజ్ఞత కలిగిన వారుగా.